ప్రియమైన దేవుని బిడ్డలారా ఏసయ్య నామంలో అంతరంగం నుంచి మీకు శుభాలండి ద్వితీయ దేశకాండం ఇరవై ఎనిమిది ఏడో వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం నీ మీద పడు నీ శత్రువులను యహోవ నీ ఎదుట అతమగునట్లు చేయను వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోవదురు దేవుని బిడలారా ప్రభు ఏసయ్యని ఈ భూలోకంలో సేవ చేయనప్పుడు ఆయన చెప్పి ఉన్నాడు ఏమని ఈ లోకంలో మీకు ఉపద్రవాలుండును అని మీరు ఒకవేళ చెప్పవచ్చు ఈ ఉదయకాల సమయంలో నేను పరిశుద్ధంగా ఉంటున్నానే దేవుని సముఖముడు బాగా ప్రార్థన చేసి ఆరాధన చేస్తున్నాను ఎందుకయ్యా ఈ పోరాటాలు నాకు రావాలి ఎందుకయ్యా ఈ కష్టాలు నాకు రావాలి ఎందుకయ్యా ఈ ఉపద్రవాలు నాకు విరోధంగా రావాలి అని మీరు ప్రార్థన చేస్తున్నారా దేవుని బిడ్డలారా ఒక విషయాన్ని అర్థం చేసుకోండి పోరాట సమయంలోనే దేవుని యొక్క మహిమ నీ జీవితంలో అధికముగా బయల్పడను ద్వితీయ దేశకాండం ఇరవై ఎనిమిది ఏడో వాక్యంలో దేవుని ప్రజలకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు నీ మీద పడు నీ శత్రువులను దేవుడు హతమగునట్లు చేయును వారు ఒక త్రోవలో నీ మీదికి వచ్చిన ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోవదలని దేవుడు వాగ్దానం చేస్తు ఏడు ద్రోగులు నీ ఎదుటి నుండి పారిపోవుదురు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు దేవుని బిడ్డలారా అంటే ఈ యొక్క వాక్యంలో ఉండేటువంటి సారాంశం ఏమండి నీకు విరుద్ధంగా వచ్చేటువంటి శత్రు యొక్క కుతంత్రాలను దేవుడు నాశనం చేయడు మాత్రం కాదు శత్రు యొక్క పోరాటాల నుంచి నిన్ను రక్షించును నిన్ను కాపాడును నీకు విరుద్ధంగా వచ్చేటువంటి శత్రు యొక్క తంత్రాలను నాశనం చేసేది మాత్రం కాదు ఆ శత్రు యొక్క తంత్రాలను నుంచి నీ కాపాడును నీ ఎల్లలలో దేవుడి సమాధానాన్నిచ్చు ఉదయకాల సమయంలో ఏ పరిస్థితుల్లోనూ మీరు ఉంటున్నారు శక్తికి మించిన పోరాటం ఎందుకయ్యా ఈ పరిస్థితులు నేను సంధిస్తున్నానని ఉన్నారు ఉన్నారా బాధపడకండి దేవుడు మీ తోగుడు నుండి మిమ్మల్ని రక్షించి మిమ్మల్ని కాపాడి మీకు విరుద్ధంగా వచ్చే పోరాటములను ఆశీర్వదంగా మీకు మార్చు కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకిపించి ప్రార్థన చేసే నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్ళను ఆశీర్వదించండి దీవించండి రక్తపోట్ల దాచుకోండి మీ కృపా ప్రసన్నత వెళ్ళపైన దిగివచ్చును కాక నాయన మీ వల్ల కానిది మీకు అసాధ్యమైనది ఏమి లేదు నాయన అల్వారి సులువులో చెందినటువంటి రక్తములో ఈ బిడ్డలను దాచుకోండి వీళ్ళకి బ్రోధిపరిచే శత్రు యొక్క తంత్రాలు శత్రు యొక్క కుతంత్రాలు శత్రువు యొక్క పథకాలు నాశనమైపోయి నాయనా వీళ్లను ఆశీర్వదించండి వీళ్ళను కాపాడండి మీ రక్తపోట్ల దాచుకోండి మీ సమాధానాన్ని వీళ్ళకి ఇవ్వండి మహిమా స్థుతి మీకే ఏసీ నామంలో వేడుకుంటానో మా ప్రియ పరలో తండ్రి ఆమె ఆమె